Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. అండ్ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా సిలబస్ చేంజ్ అయితే దానికి సంబంధించిన అంశాలు కూడా దీనిలో అయితే యాడ్ చేయబడతాయి. సో ఎవరైనా కావాలనుకుంటే తెలుగు మీడియం కోర్స్ అనేది 299కి అయితే అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 499 రూపీస్కి ఉంది. ఇంకా అవే కాకుండా SI, constable, forest beat officer కావచ్చు, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ టెస్ట్ సిరీస్ కూడా సపరేట్గా ఉన్నాయి. పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, ఎకానమీకి సంబంధించి, తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించిన test series and current affairs సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అండ్ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి video course with test series కూడా అందుబాటులో ఉంది. అండ్ ఇంగ్లీష్ మనకు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్సు కావచ్చు, అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించిన కోర్సు కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ త్వరలో విడుదల చేయండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అద్దంకి దయాకర్, కోదండరాం వినతి అని చెప్పేసి మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ నిన్న మనం మన టెలిగ్రామ్లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో కొత్త జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులకు గతంలో హామీ ఇచ్చిన విధంగా జాబ్ క్యాలెండర్ విడుదలకు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కకు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కావచ్చు, ప్రొఫెసర్ కోదండరావు విజ్ఞప్తి చేసినట్టు చూడవచ్చు. సో గురువారం ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రిని కలిసి చర్చించారు. ఎప్పటికప్పుడు ఉద్యోగ నియామకాలు చేపడుతున్నప్పటికీ ఒక పథకం ప్రకారం నిరుద్యోగులను విపక్షాలు రెచ్చగొడుతున్నాయని చెప్పేసి బట్టి దృష్టికి తెచ్చారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఎప్పటికప్పుడు ప్రకటిస్తే నిరుద్యోగుల్లో విశ్వాసం పెరుగుతుందని చెప్పినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే అంతేకాక సీఎం అండ్ డిప్యూటీ సీఎం సమక్షంలో నిరుద్యోగులతో చర్చలు జరపాలని కూడా దయాకర్, కోదండరాం సూచించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం అయితే చూడవచ్చు. మనకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా రాబోతుంది. మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఎప్పుడైనా కూడా దానికి సంబంధించిన షెడ్యూల్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఈ లోపు మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. చాలామంది నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ కావచ్చు, కొత్త నోటిఫికేషన్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే మనం కోరుకున్నాం. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే టీచర్ ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకోండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఆల్రెడీ దీన్ని కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. నేను వీడియో చేయకపోతే ఇంపార్టెంట్ న్యూస్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఏవైతే క్లిప్స్ ఉంటాయో వాటిని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. మీరు SJ tutorial official అని కనుక మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తే మన గ్రూప్ వస్తుంది, దాంట్లో జాయిన్ కండి. దానిలో ఎప్పటికప్పటికి నేను అప్డేట్స్ అనేది అందిస్తున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది. మనకు జిల్లాల వారీగా ఆయా జిల్లాల్లో వీటికి సంబంధించిన భర్తీ అయితే కొనసాగుతుంది. వీరు మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారు. అంటే మనకి ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి అయితే ఉంటాయి. తర్వాత వీటిని మరి ఎక్స్టెండ్ చేస్తారా లేకుంటే మరొక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారా తెలియదు. కానీ ఈ 10 మంత్స్కి సంబంధించి ఆయా జిల్లాల్లో వీటి యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇది కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన అప్డేట్. ప్రతి జిల్లాకు సంబంధించి ఇట్లా మనకు ఆయా డిస్టిక్ స్పెషల్లో వీటికి సంబంధించిన news అయితే వస్తుంది. వీటికి ఓన్లీ మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. దీనిలో మనకు ఉపాధ్యాయులు అదేవిధంగా ఆయాలకు సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు కొత్తగూడెం జిల్లాలో 21 పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో ఈ ఉపాధ్యాయులు కావచ్చు ఆయాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు అక్కడ DO అయితే ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ మనకు ఈ ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఇంటర్మీడియట్ అనేది అర్హత ఉండాలి. ఇంటర్మీడియట్ చేసినటువంటి మహిళా అభ్యర్థులు మాత్రమే వీటికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయా పోస్టుకు 7వ తరగతిలో ఉత్తీర్ణమైనటువంటి మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. అంటే అంతకంటే ఎక్కువ మీకు క్వాలిఫికేషన్ కూడా బీఈడి డిఈడి చేసిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం ఇక్కడ ఇంటర్మీడియట్ ఉండాలి. ఇక్కడ వచ్చేసి 7th class అనేది ఉండాలి. ఏజ్ కనుక చూసినట్లయితే 18 నుంచి 44 మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. ఇక్కడ ఆయా ఎంఈఓ కార్యాలయంలో ఈ నెల 30 వరకు అంటే ఈ పోస్టులకు సంబంధించి మీరు ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఎంఈఓ కార్యాలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. సో నియామకం అనేది తాత్కాలిక పద్ధతులు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. నియామకం అనేది తాత్కాలిక పద్ధతిలో ప్రతిభ ఆధారంగా ఎంపిక విధానం అనేది ఉంటుందన్నమాట. ఆ క్వాలిఫికేషన్లో ఉన్నటువంటి ప్రతిభ ఆధారంగా మీకు వీటికి సంబంధించినటువంటి ఎంపిక విధానం అనేటువంటి ఉంటుంది. ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉంటారో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. శాలరీ కూడా ఇక్కడ ఉపాధ్యాయ పోస్టులకు 8,000 ఏమో ఉంది. అండ్ ఆయా పోస్టులకు 6,000 సంథింగ్ ఏదో ఇచ్చారు అంతకుముందు మనకు న్యూస్ పేపర్లు. ఇప్పటివరకు అఫీషియల్గా దానికి సంబంధించినటువంటి news అయితే లేదు. కానీ సో ఒకవేళ ఉంటే నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మీరు దాంట్లో జాయిన్ కాండి. ఇక నెక్స్ట్ ఇక్కడ సదరన్ రైల్వేలో 3518 పోస్టులు అంటూ చూడవచ్చు. ఇవి అప్రెంటిషిప్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో మనకు చెన్నైలోని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఏదైతే ఉందో సదరన్ రైల్వే పరిధిలో ఈ డివిజన్ కావచ్చు, అదేవిధంగా వర్క్షాప్ల పరిధిలో ఈ 3518 యాక్ట్ అప్రెంటిస్షిప్ ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. సో వీటికి సంబంధించి మీకు కనుక సర్టిఫికేట్స్ కనుక ఉన్నట్లయితే వీటికి మీరు అప్లై చేసుకోండి. దీనిలో వివిధ రకాల పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన శాలరీస్ కూడా ఇక్కడ ఇచ్చారు. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఇంగ్లీష్ జనరల్ అవేర్నెస్కి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు ఆర్థమెటిక్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ రీసెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రశ్నలు కూడా ఉన్నాయి. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేయట్లేదు, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి.
దేశంలో కోటి దాటిన టీచర్ల సంఖ్య అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఒక్క విద్యార్థి లేని స్కూల్ వచ్చేసి 7,993 అంట. సో దేశంలో టీచర్ల సంఖ్య తొలిసారి కోటి దాటింది. కేంద్ర విద్యాశాఖ గురువారం విడుదల చేసినటువంటి unified district information system for education, దీన్ని మనం యూడైస్ నివేదిక అని చెప్పేసి అంటాం. మనకు గతంలో చాలా ఎగ్జామ్స్లో వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడిగారు. ముఖ్యంగా ఎకానమీలో మనం చూస్తాం. జాగ్రత్తగా దీనిలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, వాటిని గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది 24-25 నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే 23-24లో చూస్తే 98,000 టీచర్స్ ఉండదు. ఇప్పుడు చూస్తే అది 1,01,000 అయితే పెరగడం జరిగిందంట. సారీ, 98 లక్షలకు ఉండదు, ఇప్పుడు కోటికి అయితే చేరడం జరిగింది. సో తాజా లెక్కల ప్రకారం దేశంలో ప్రతి పాఠశాలకు 7 టీచర్లు ఉన్నారట. దేశంలో కనుక చూసుకుంటే ఇది యావరేజ్గా, ఇది గుర్తుంచుకోవాలండి, ఇంపార్టెంట్. అదే ప్రతి 24 మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నట్టుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది, ఇది కూడా గుర్తుంచుకోవాలి. సో ఇది టీచర్ల పరంగా, ఇది విద్యార్థుల పరంగా అనమాట. సో ఇప్పుడు ఒక్కో పాఠశాలలో సగటున 168 మంది విద్యార్థులు చదువుకుంటున్నారని చెప్పేసి ఇచ్చారు. సో జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి స్కూల్స్ కనుక చూస్తే 7,993. అయితే విద్యార్థులు లేనటువంటి పాఠశాలలో 20,000 మంది టీచర్లు పనిచేస్తున్నారట. ఏకోపాధ్యాయుల పాఠశాలలో 1,04,165 మంది ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో తర్వాత మనకు ఇక్కడ చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్. దేశంలో అత్యధిక టీచర్లు ఉత్తరప్రదేశ్లో ఉన్నట్లుగా చూడవచ్చు. తర్వాత స్థానంలో రాజస్థాన్, మహారాష్ట్రలు ఉన్నాయి. అండ్ ఈ విషయంలో తెలంగాణ వచ్చేసి టీచర్ల పరంగా 10వ స్థానంలో, ఏపీ వచ్చేసి 12వ స్థానంలో ఉంది. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో అడిగిన సందర్భాలను కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక్కడ ఈనాడులో కూడా దీనిపైన మరొక ఆర్టికల్ ఇవ్వడం జరిగిందనమాట. దాన్ని కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇక నెక్స్ట్ భిక్షాటనను నిషేధించిన మిజోరం అంటూ చూడవచ్చు. సో మిజోరం రాష్ట్రాన్ని యాచకులు లేనటువంటి ప్రాంతంగా మార్చే దిశగా అక్కడి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందంట. సో రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ రూపొందించినటువంటి మిజోరం యాచక నిషేధ బిల్లు 2025ను అసెంబ్లీ ఏకగ్రీవంగా అయితే ఆమోదించిందట. కేవలం నిషేధించడమే కాకుండా యాచకులకు పునరావాసాన్ని కూడా కల్పించడం ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్తున్నారు. ఇక్కడ మీరు స్టేట్ గుర్తుంచుకోండి. ఇటీవల ఏ రాష్ట్రం ఈ భిక్షాటనను నిషేధించింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మిజోరం స్టేట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్, ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ జన్ధన్ డిపాజిట్లు రూపాయలు 2.68 లక్షల కోట్లు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి జన్ధన్ యోజన సరికొత్త రికార్డును అయితే సృష్టించిందట. గత 11 ఏళ్లలో ఈ పథకం కింద దేశవ్యాప్తంగా 56 కోట్లకు పైగా బ్యాంక్ ఖాతాలు తెరిచినట్లు, వాటిలో జమ అయినటువంటి మొత్తం డిపాజిట్లు చూసుకుంటే 2.68 లక్షల కోట్లకు చేరినట్లు కేంద్ర ప్రభుత్వం ఈ 11 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా అయితే ఈ వివరాలు ఇవ్వడం జరిగింది. సో ఈ పథకం ద్వారా తెరిచినటువంటి ఖాతాల్లో 67% పైగా మనకు గ్రామీణ, పాక్షిక, పట్టణ ప్రాంతాల్లోనే ఉండడం విశేషం. అంతేకాకుండా మొత్తం ఖాతాదారుల్లో 56% మంది మహిళలు ఉండడం ఈ పథకం విజయానికి నిదర్శనం అని చెప్పేసి చెప్తున్నారు. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్, గుర్తుంచుకోవాలి. సో మనకు జన్ధన్ పథకానికి సంబంధించి గతంలో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు. అది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏ రోజున స్టార్ట్ చేశారు, ఏ ఇయర్లో స్టార్ట్ చేశారని మీరు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు 11 ఇయర్స్ అనేది కంప్లీట్ అయింది కనుక దానికి సంబంధించిన కొంత డేటాను అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ వీడియోలో దీనికి సంబంధించి చూసాం. సో దేశవ్యాప్తంగా 43 మంది ఉపాధ్యాయులు ఈ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు 2025కు సంబంధించి ఎంపికయ్యారట. ఇందులో మన తెలంగాణ నుంచి ఈ మారం పవిత్ర, ఏపీ నుంచి మనకు ఇలా మాదబత్తుల తిరుమల శ్రీదేవి గారు అయితే ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సెప్టెంబర్ 5న మనకు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా వీళ్ళు ఈ అవార్డు అయితే తీసుకోబోతున్నారు అనమాట. సో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మారం పవిత్ర ఏ జిల్లాకు సంబంధించినటువంటి పర్సన్ మనం ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ చూసాం. మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఐఎన్ఎస్ ఉదయగిరి కావచ్చు, అదేవిధంగా హిమగిరి జాతికి అంకితం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో విశాఖపట్నంలోని నేవల్ డాక్ యార్డ్లో ఐఎన్ఎస్ ఉదయగిరి అదేవిధంగా ఐఎన్ఎస్ హిమగిరి అనే రెండు అత్యాధునిక యుద్ధ నౌకలను మనకు రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు జాతికి అంకితం చేయడం జరిగింది. వీటిని ప్రాజెక్ట్ 17Aలో భాగంగా అంటే నీలగిరి క్లాస్లో ఆ భాగంలో నిర్మించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ రెండు యుద్ధ నౌకలను ఒకేసారి రెండు వేర్వేరు షిప్ యార్డ్లో నిర్మించి నావికా దళంలోకి చేర్చడం ఇదే తొలిసారి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనకు ప్రాజెక్ట్ 17A Nilgiri class అంటే ఏంటని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మనకు ఈ రెండింటిని రక్షణ మంత్రి జాతికి అంకితం చేయడం జరిగింది. అవి కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా న్యాయమూర్తులుగా అలోక్ అరదే, విపుల్ అంటూ మనం ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి చూసాం. సో ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటని చూసినట్లయితే మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అంటూ చూడవచ్చు. ప్రపంచంలో అత్యధిక ప్రజలు మాట్లాడే భాషల్లో మన తెలుగు 15వ స్థానంలో ఉందట. భారత్లో 81 మిలియన్ల మంది మాట్లాడే అతిపెద్ద 4వ భాషగా ఉంది తెలుగు. సో నేడు మనకు తెలుగు భాషా దినోత్సవం ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవం. సో ఇది కూడా గతంలో మనకు డైరెక్ట్ అడిగిన సందర్భాలనే డేట్ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక్కడ కొంత డేటా ఇచ్చారు కనుక దాన్ని కూడా గుర్తుంచుకోండి. సో దాంతోపాటుగా మరొక ఇంపార్టెన్స్ ఏంటంటే ఈరోజు మనకు జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్టు 29న మనం ముఖ్యంగా భారత హాకీ దిగ్గజమైనటువంటి ధ్యాన్ చంద్ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశంలో మనం ఏటా ఆగస్టు 29న ఈ జాతీయ క్రీడా దినోత్సవం నేషనల్ స్పోర్ట్స్ డేని అయితే జరుపుకుంటాం అన్నమాట. సో దీన్నే మనకు రాష్ట్రీయ ఖేల్ దివాస్ అని చెప్పేసి కూడా పిలుస్తారు. సో ఇది కూడా ఈరోజు యొక్క ఇంపార్టెంట్ కనుక గుర్తుంచుకోండి. అక్కడ మనకు తెలుగు భాషా దినోత్సవం, అదేవిధంగా ఈ క్రీడా దినోత్సవం, ఈ రెండు ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ అన్నమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ఒకసారి చూడండి, నచ్చితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching.